చేస్తున్నది. ఎవరు ఎందుకొరకే వచ్చారు, ఈ పూల తోటనైనా ఎందుకు ఇలా చేస్తున్నారని పట్టరాని కోపంతో, చవిధమైన కోపంతో నాగసర్పం దాటి, నాగేంద్రుడంటే నాగసర్పాన్ని 12 శిరస్సులు, 12 శిరస్సులు ఇప్పి ఈ అమ్మాయిని ఈ క్షణమే కాటొప్పి ప్రాణాలు తీస్తానని తలుసుకోవే తాత పెద్దాల దుర్మార్గులారా, తలుసుకోవే తాత పెద్దాల దుర్మార్గులారా, తలుసుకోవే తాత పెద్దాల.
అవను అవను అవను.
దుష్టులారా, దుర్మార్గులారా, ఎవరే నీవు నా పూలవంతాలకు వచ్చి పూలు ఆగమిస్తున్నారు? ఈ క్షణమే కాటొప్పుతాను, ఈ ప్రాణం తీస్తాను.
ఆది సర్పమా నాయన, నన్ను క్షమించండి తండ్రి. ఎందుకు వచ్చాను అంటే ఈ శివుని భార్యను, నా పేరు పార్వతి అమ్మ అంటారు.
శివుని భార్యను పార్వతి.
అవునా?
ఈ పూల వనాంతరానికి పువ్వులు కొంచపోయి నా భర్త పాద సేవ చేయాలని వచ్చాను నాయన.
అవునా?
నా మాట నీవు ఎంచమా
లాలా
ఓ నాగాదేవా, నన్ను కాటయ నాయం కాదుగా. నా హాది సర్పమా నాయనా, నా పైన దయ చూపి నన్ను అట్టిగా కాటేయకు నాయన.
అవును,
నువ్వు వెళ్ళిపోండి నాయనా, వెళ్ళిపోండి తండ్రి.
అవునయ్యా.
అమ్మా, సృష్టికి కర్త నుదుట చిత్ర కనులవాడు ఆదిశక్తి కుమారుడైనా
అవను
అవును
తన భార్య అయిన నీ పేరు పార్వతి అనగా
అవను నాయన.
ఎందుకొరకై వచ్చావు?
అటులైనా పార్వతీదేవి అంటే ఈ సృష్టికే తల్లివి.
అవును,
అమ్మా, మరి ఈ పూలవనంతరానికి ఎందుకు వచ్చావు నువ్వు?
ఎందుకు వచ్చావు?
ఎందుకు వచ్చాను అంటే నాకు సంతాన ఫలము కావాలని అనరా శంకరుని అడిగాను.
అడిగాను.
శివుని అడగంగానే శివుని ఏమన్నాడు? నాకు కోరిన పూజ చేయమని శివుడు అన్నాడు. చేస్తానని నేను మాటిచ్చాను నాయన. అందుకే పూల గురించి భూలోక నగరం చేరుకున్నాను నాయన.
అవునయ్యా.
అవునా తల్లి, నీవుగాక ఇంకా మరొక్కరైతే ఈ క్షణంలో వాళ్ళని కాటొప్పి ప్రాణాలు తీసేవాడను.
అవను
అవును కదా.
అవను
అమ్మా, తెలుసో తెలియకో ఈ పూలవనంతరం వచ్చావు.
వచ్చావు,
అవను
అమ్మా, ఈ పూలవనంతరం వదిలిపెట్టి వెళ్ళిపో.
వెళ్ళు
అవను
ఇప్పటికైనా మంచిదే, ఈ పూలవనంతరం వదిలిపెట్టి వెళ్ళిపో.
వెళ్ళు
అవను
ఈ క్షణం ఉంటే నీ ప్రాణాలు ఇస్తాను, వెళ్ళిపోయిగా.
అనగానే
నాయనా కుమార అని సైగ చేస్తున్నాడు పరమేశ్వరుడను. అప్పుడు తల్లిని విడిచి నా వద్దకు వచ్చాడు శేషుడు.
ఎప్పుడు ఈ తెల్లటైన మల్లె పుష్పములు పూలు కోసుకుంటానని చెట్టు ఎక్కగానే నా ఇంట పాము పడ్డాదే.
అవను
ఈ పాము మరి వెళ్ళిపోయాది.
ఆహా
వెళ్ళిపోయింది కాబట్టి నాకు ఇదైనా ఈ పువ్వు కోసుకుందామంటే నాకు అనుమానం జరిగినట్టే కదా.
ఆ ఆహా
మరి నీళ్ళు అయితే కావాలి, ముందుగాను కప్ప ముట్టని గౌతం కావాలని ఈ పూలు చూసుకుంటా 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 రాగానే ఆ దావిలా ఎవరు ఉన్నారు?
అవను ఆ రావగా ఆ
ఇక్కడ చక్కనైన బావి ఉన్నది.
అవను
అయ్యయ్యో ఇది ఎంత అన్యాయమైపాయే, అయ్యయ్యో ఇది ఎంత అయ్యయ్యో ఇది అన్యాయమైపాయే, అయ్యో నా బ్రతుకు అడవిగా తిన ఎన్నేలాయే నా బ్రతుకా. అయ్యో పురుగు ముట్టని పూలు నాకేడ దొరకు, పురుగు ముట్టని పూలు నాకేడ దొరుకు, పురుగు ముట్టని పూలు ఎక్కడెళ్ళి నేను తీసుకొస్తున్నా. అనుకుంటా నేను మీదికి చూసుకుంటా చూసుకుంటా వస్తున్నాను.
మునీశ్వరుడి అవతారం పైన ఆ దేవుడను నేను ఎప్పుడు అనగా ఆ వృక్షము కింద పర్వతము కింద ఎప్పుడు ఓంకారమును నేను చదువుతున్నాను.
అవను
అమ్మాయి చూసుకుంటూ వచ్చి నా మనగా పైన అమ్మాయి వనిగా ఎప్పుడు మనగా పడినాదో మీది చూసుకుంటూ వచ్చి కాళ్ళు తలిగి ఎప్పుడు మనగా పడినాదో.
అవను
ఏ మూర్ఖురాలా,
అవను తండ్రి.
బాబా నవ్వినటువంటి మీ మాట మీ నోట ఎలా వచ్చినాదే? కళ్ళ కవరము వచ్చినాదా? కళ్ళ కవరమే వచ్చినాదా?
కానలేక తిరుగుతావా? ఆ నువ్వు కానలేక తిరుగుతావా? ఆ కళ్ళ కవర నీకు ముని ఎంత తెలియబోదా? ఆ నీకు ముని ఎంత తెలియబోదా? ఆ నీచురాల నడవరాదే, నిన్ను చెప్పించదానే బాలా.
తండ్రి
నీచురాలా, రావలసిన నీచురాలా, పాప కర్మురాలా, మునేశ్వరుడు నేను ఈ శృంగారమైన సత్యమైన తోటలో ఆది దేవుణ్ణి ఆది చేసుకుంటూ ఇక్కడ నేను ఘోర తపస్సు పట్టగా నా తపస్సును బిందము చేశావు. పంచన్న పాపత్తురాలా, ఎంత మోసం చేస్తుంది!
అయ్యయ్యో
కళ్ళ కవరము దానం వచ్చినదా?
తండ్రి,
నీచురాలగా కంటికి కానరాలేదా నేను? వెళ్ళు వెళ్ళు అని తన చేతిలో ఉన్న ఆ కమండలముతో అమ్మాయిని
అయ్యయ్యో నాయనా, నన్ను
పేన్ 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 కొడుచున్నాను. వెళ్ళవే నిశ్చల వెళ్ళవు, నా తపస్సు బిందము చేస్తేవి.
అయ్యో నాయనా, తండ్రి ముని బ్రహ్మ, నీవని తెలియక నేను పూల వనంతరాన్ని చూసుకుంటా రావంగానే నీ మీద జారి పడ్డానయ్యా. ఓ ముని బ్రహ్మ
కానకా నేను దారి పడ్డానయ్యా.
తండ్రి, నేను కానక జారిపడ్డా తండ్రి,
ఓ దేవా దేవా
కానక నేను జారిపడ్డానయ్యా.
అయ్యా, ఓ దేవా దేవా, ఓ దేవా దేవా,
తప్పు క్షమించు నన్ను ఆదరించో ఓ దేవా,
తప్పు క్షమించు నన్నాదరించు ఓ దేవా,
కానక నేను ఇంకా జారి పడ్డానా దైవమా.
కానకాని నీకు జారి పడ్డానా ఓ దేవా.
తండ్రి, నీవని తెలియక నేను పూలవనంతరం చూసుకుంటూ వచ్చాను గాని నేను కానక జారిపడ్డాను తండ్రి. నేను శంకరుని భార్యను, నా పేరు పార్వతమ్మంటారయ్యా.
కాబట్టి మేము హక్కులాలా, నీ పేరు?
పార్వతమ్మ అంటారు.
ఈ వనానికి ఎందుకు వచ్చావు?
ఎందుకు వచ్చాను అంటే శంకరుని నాకు ఒక ఓడు అందం పడ్డాది.
అవునా?
ఎందుకంటే నాకు సంతాన ఫలం కావాలని అన్నాను. శంకరుడు ఏమన్నాడు? నా శివుడు నాకు కోరిన పూజ చేస్తే సంతానం ఇస్తానన్నాడు కాబట్టి.
ఏమన్నాడు? మరి భక్తితో పూజ చేశావా?
అందుకే పూల గురించి వచ్చాను తండ్రి.
శంకరుడు అన్న లోకాల శంకరుని మాట వింటే అతని ఆజ్ఞ చొప్పునైనా సీమ కూడా కదలటం లేదు. అతని మాటకే విలువ ఇయ్యకుంటూ అతన్ని మన.